మా రుద్రంగి ఆర్యవైశ్య సంఘం తరఫున సర్పంచ్ గండి నారాయణ గారికి సన్మానం చేయడం జరిగింది. అతి చిన్న వయసులో సర్పంచ్గా సర్పంచ్గా నెగ్గి సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించి సర్పంచ్గా గ్రామాన్ని గ్రామాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ నడిపించాలని కోరు మా ఆర్యవైశ్య ముద్దు బిడ్డ నా మనుమడు అబ్బి ఉప సర్పంచ్గా ఎన్నికైనందుకు మా సంఘం తరపున మా సంఘం తరపున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ బా.
వైశ్య సంఘ సభ్యులకు నమస్కారం. ఈరోజు నన్ను ఉప సర్పంచ్ గారిని ఇద్దరిని సంఘానికి పిలిచి సత్కరించడం అనేది మేము గొప్ప గౌరవంగా భావిస్తూ, మొన్నటి ఎలక్షన్లో మీరందరూ మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి మా గెలుపులో మీ పాత్ర ఉన్నందుకు మేము ఎప్పటికీ దాన్ని గౌరవంగానే భావిస్తూ మీ సహాయ సహకారాలతోటి మేము ఈరోజు గెలవడం జరిగింది. రాబో రోజులలో ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయే క్రమంలో తప్పకుండా పెద్దల సలహాలు సూచనలు పాటిస్తూ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో మేము ముంగట ముందుంటామని తెలియజేస్తూ మరొకసారి మమ్మల్ని ఆహ్వానించిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.